ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతూ రేపటికది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అటు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావంతో ఇవాళ రేపు అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయబోతున్నాయని, రేపటి వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇక అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లోనూ వానలు పడతాయని పేర్కొంది. ఇక ఇవాళ తెలంగాణలోని పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. కొమరం భీం, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. ఇక రేపు కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట జిల్లాలో అక్కడక్కడ అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటనలో పేర్కొంది. సెప్టెంబర్ 1న ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో, సెప్టెంబర్ 2న రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక భారీ వర్ష సూచనతో విపత్తు అధికారులను అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వానికి వాతావరణ కేంద్రం సూచించింది. ముందస్తు జాగ్రత్తగా ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని పేర్కొంది. అటు హైదరాబాద్తో పాటు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు పేర్కొన్నారు. ఇక ఏపీలో భారీగా వర్షాలు పడబోతున్నాయి. ఉత్తర కోస్తాలో అతి భారీ, దక్షిణ కోస్తాలో భారీ, రాయలసీమలో మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది.
Subscribe for more content.